Hi friends, welcome to Vizag Real Estate TV. మీరు చూస్తున్నారు మొత్తం కూడా Prakasam district Kanigiri area ఎర్రచందనం ప్లాంటేషన్. ఎర్రచందనం అత్యంత విలువైనటువంటి వృక్షం, మీకు అధిక లాభాన్ని ఇస్తుంది. మీ పెట్టుబడి మీకు అత్యంత లాభాన్ని పొందుతారు. చెట్టు పూర్తిగా ఎదిగినంత వరకు పూర్తి బాధ్యత కంపెనీ వారిదే ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోగలరు. ఎందుకంటే తక్కువ ధరకే మనకి ఈ యొక్క వసుధ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి యొక్క రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్ అయితే అందిస్తున్నారు. ఎర్రచందనంపై పెట్టుబడులుగా పెట్టే కోట్ల రూపాయల ఆదాయాన్ని లాభార్జనగా చేసుకోండి. మీ చేతిలోనే ఉంది మీ పిల్లల యొక్క భవిష్యత్తు కూడా మీరే నిర్ణయించండి. ఈ యొక్క ప్రైస్ డీటెయిల్స్ మనం చూసినట్లయితే 50 సెంట్స్ అనగా అరెకరం యొక్క ల్యాండ్, ఇందులో మీకు 200 ఎర్రచందనం మొక్కలతో కలిపి ఒక యూనిట్గా చేసి మీకు 11 లక్షలకే అందిస్తున్నారు. మరియు కస్టమర్కి ఇచ్చే డాక్యుమెంట్స్ 50 సెంట్స్ అంటే అరెకరం భూమి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, 200 ఎర్రచందనం మొక్కల రిజిస్ట్రేషన్, భూమిని మరియు లింక్ డాక్యుమెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 12 సంవత్సరాల లీజ్ అగ్రిమెంట్స్ మరియు ఎర్రచందనం రైతుగా రెవెన్యూ రికార్డ్స్లో గుర్తింపు పొందే విధంగా పట్టాదారు పాస్బుక్ ఇవ్వను. అంతేకాకుండా గవర్నమెంట్ వారు ఇచ్చే రైతు భరోసా కూడా అర్హుడు కూడా. మా కంపెనీ ఇచ్చే డెవలప్మెంట్స్ గురించి చూద్దాము. ఈ యొక్క మొక్కలకు డ్రిప్ ద్వారా నీళ్లు అందించడం, సోలార్ ద్వారా బోర్లు, వాచ్మెన్ సౌకర్యం, 24 అవర్స్ కూడా సీసీ కెమెరా పర్యవేక్షణ ఉంటుంది. వెంచర్ చుట్టూ డైమండ్ ఫెన్సింగ్, 30 మరియు 20 ఫీట్ రోడ్లు అయితే వేయడం జరిగింది. 2 సంవత్సరాల యొక్క మొక్క చనిపోతే కొత్త మొక్క వేయటం జరుగుతుంది. ఈ యొక్క 2 సంవత్సరంలో మొక్క చనిపోయినట్లయితే మళ్ళీ కొత్త మొక్క వేయటం జరుగుతుంది. మెయిన్ గేట్ ఏర్పాటు చేయటం, 12 సంవత్సరాల తర్వాత ఎర్రచందనం కలప అమ్మగా వచ్చిన దానిలో కస్టమర్కి 60% ఉంటుంది, కంపెనీ వారికి 40 తీసుకోగా లాగా లీజ్ అగ్రిమెంటు 40% తీసుకునేలాగా లీజ్ అగ్రిమెంట్ ఏర్పాటు చేయడం. ప్రపంచవ్యాప్తంగా ఎర్రచందనం ప్లాంటేషన్ రంగంలో అతి తక్కువ ధరకే భూమిని ఇస్తున్న ఏకైక సంస్థ మనది మాత్రమే, వసుధ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారు. ఈ యొక్క ఎర్రచందనం యొక్క ఉపయోగాలు కూడా మనం చూద్దాము. ఎర్రచందనం న్యూక్లియర్ రియాక్టర్లోను, క్యాన్సర్ వయాగ్రా మందులలోనూ విరివిరిగా వాడతారు. అదేవిధంగా సౌందర్య సాధనాల్లో, వయస్సుకు నిరోధించే ఉత్పత్తుల్లో విరివిరిగా వాడతారు. జపాన్, ఇండోనేషియా, కొరియా లాంటి తూర్పు దేశాల్లో ఎర్రచందనం చేసిన బొమ్మలను ఇంట్లో ఉంచితే ధనలక్ష్మి నిండుగా ఉంటుందని భావిస్తారు. ప్రపంచంలో ఎక్కడ పండని పంట ఎర్రచందనం ఒక్కటే. అది మన భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో నల్లమల్ల శేషాచలం అడవుల చుట్టూ ప్రక్కనే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పండే పంట అవ్వడం మన అదృష్టం. కాబట్టి త్వరగా పెట్టుబడి పెట్టి ఈ యొక్క ప్లాట్స్ని తక్కువ ధరకి మనకి అందిస్తున్నారు కాబట్టి మీరైతే తీసుకోవడానికైతే ట్రై చేయండి. ఈ యొక్క ప్రాపర్టీ సంప్రదించగలరు Sudhakar Garu 9642055982. అదేవిధంగా ఇంకొక నెంబర్ 9640109191. Thank you for watching.